Bible Literature Ministry Anudina Dhyanamulu జనవరి పదిహేను. అంశము: దేవుడు మీ కన్నీరు తుడుస్తాడు. వాక్యము యెషయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ప్రభువైన యెహోవా ప్రతివాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేయును. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఈ లోకంలో అనేకమంది ప్రతిరోజు ఏడుస్తూనే ఉంటారు. వాళ్లు ఏడవడానికి అనేక కారణాలు ఉంటాయి. మనుష్యులు వాళ్ల కొరకు ఏర్పరచుకున్న అనేక తంత్రాలు వారి ఏడుపుకి కారణమవుతాయి. ఉద్యోగం రాలేదని ఏడుపు, ఉద్యోగం వస్తే ఆఫీసులో సమస్యల వలన ఏడుపు, వ్యాపారంలో నష్టం వచ్చిందని ఏడుపు, బిడ్డలు పుట్టకపోతే ఏడుపు, పుడితే బిడ్డల వలన తల్లిదండ్రులకు ఏడుపు, తల్లిదండ్రుల వలన బిడ్డలకు ఏడుపు, పెళ్లి కాకపోతే ఏడుపు, పెళ్లి చేసుకుంటే భార్యాభర్తల మధ్య సఖ్యతలేక ఏడుపు, బంధుమిత్రులు స్నేహితుల వలన ఏడుపు. ఇలా చాలా రకాల కారణాల వలన ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో ఏడ్చే పరిస్థితి వస్తుంది. కొంతమంది ప్రతిరోజూ ఏడుస్తూ ఉంటారు. కొంతమంది అప్పుడప్పుడు ఏడుస్తుంటారు. అయితే మనుష్యులు ఏడవాలని దేవుడు ఎప్పుడూ కోరుకోడు. మనుష్యులు దేవునికి దూరమయ్యి ఈ లోకానుసారంగా జీవించేటప్పుడు ఈ లోకం మనుష్యులకిచ్చేది ఏడుపు మాత్రమే. మరణించిన వారి విషయంలో ఏడవడం అన్నది సహజమైనది. కాని మనం కల్పించుకున్న పరిస్థితుల వలన ఏడవాల్సి వస్తే దానికి మనమే బాధ్యత వహించాలి తప్ప దేవుణ్ణి నిందించకూడదు. ఈ లోకానుసారంగా ఏడవాల్సి వచ్చినప్పుడు అది ఒక్కోసారి బలవన్మరణాలకు దారితీస్తుంది. సాతాను యొక్క తంత్రాలకు బానిసలైన వారికి మిగిలేది ఏడుపే. దేవుణ్ణి హృదయపూర్వకంగా నమ్మేవారు ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా వారికి ఏడుపురాదు. ఒకవేళ వారు కన్నీరు కార్చాల్సిన పరిస్థితి ఎదురైనప్పుడు దేవుణ్ణి బట్టి ఎంతో ధైర్యంగా ఉంటారు. ఒక్కోసారి దేవుడు మనకి పెట్టే పరీక్షలను ఎదుర్కొనేటప్పుడు కూడా మనం కన్నీరు కార్చాల్సిన పరిస్థితి వస్తుంది. బైబిల్లో దేవుని బిడ్డలు అని చెప్పబడిన వారు కూడా ఏడ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. శ్రమలు వచ్చినప్పుడు దావీదు ఏడుస్తూ మొర్రపెట్టి వ్రాసిన కీర్తనలు అనేకం. నేను మూలుగుచు అలసియున్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను, కన్నీళ్లచేత నా పడక కొట్టుకొని పోవుచున్నది అని కీర్తనలు ఆరు ఆరులో తన హృదయములోని ఆవేదనంతా కన్నీళ్లతో దేవునికి తెలియజేశాడు దావీదు.
యోబు పదహారు ఇరవై ఒకటిలో నేను దేవుని తట్టు దృష్టియుంచి కన్నీళ్లు ప్రవాహముగా విడుచుచున్నాను అని సర్వం కోల్పోయిన యోబు అన్న మాటలు ఆయన హృదయ వేదనను తెలియచేస్తున్నాయి. అయినప్పటికీ ఆయన చనిపోకుండా దేవుణ్ణి బట్టి ధైర్యంగా ఉన్నాడు. దేవుని బిడ్డలు కూడా చాలా సందర్భాల్లో ఏడవాల్సిన పరిస్థితులు వస్తాయి. వారి విషయంలో కాకపోయినా దేవుని నిమిత్తము ఇతరుల వలన వచ్చే హింసలను బట్టి వారి హృదయములోని ఆవేదన కన్నీటి రూపంలో బయటికి వస్తుంది. అయితే దేవుడు వారి కన్నీటిని తుడవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. మన దుఃఖము దేవుని సంబంధమైనప్పుడు దేవుడు మనల్ని ఓదార్చడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని మత్తయి ఐదు నాలుగులో యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి మనం దేవుని బిడ్డలుగా జీవిస్తే దేవుడే మన కన్నీటిని తుడిచి మనలను ఓదారుస్తాడు. ప్రార్థించుకుందాము. ప్రభువా, మేము ఈ లోకంలో ఉన్నంతకాలం మా కష్టాలు బాధల్లో నీవే మాకు తోడుగా ఉండి నడిపించయ్యా. మా కన్నీటి బిందువులని నీవే తుడువు యేసయ్యా. నీమీదనే ఆధారపడి జీవించేలాగున సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.